Welcome back to our channel SHRI R STUDIOS. This is Latha News Talks. మరి యొక్క పొలిటికల్ న్యూస్తో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు నేను చర్చించబోయే టాపిక్ ఏపీ కేబినెట్ సమావేశం తాజా నిర్ణయాలు. ఏపీలో అయితే రీసెంట్గా క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. దానిలో భాగంగా కొత్త పెట్టుబడులు, అలానే పంచాయతీ రీఫార్మ్స్, రాజధాని యొక్క అభివృద్ధి, సో వీటి గురించి అయితే చర్చించడం జరిగింది. సో ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ లో ఉన్న ప్రధాన అంశాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. క్యాబినెట్ మీటింగ్ ప్రధాన అంశాలు. దీనిలో భాగంగా పంచాయతీ క్లస్టర్ రద్దు. ఈ పంచాయతీ క్లస్టర్ రద్దులో భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్న పంచాయతీ క్లస్టర్ పంచాయతీలు 7244 క్లస్టర్ పంచాయతీలు అయితే ఉన్నాయి. వాటిని పూర్తిగా రద్దు చేసి 13,351 గ్రామ పంచాయతీలుగా అయితే మార్చడం జరిగింది. ఈ క్లస్టర్ పంచాయతీల్ని రద్దు చేసి వాటిని గ్రామ పంచాయతీలుగా అయితే మార్చారు. సో ఇదే పంచాయతీ క్లస్టర్ రద్దు. నెక్స్ట్ వచ్చేసి పంచాయతీల గ్రేడింగ్ మార్పు. ఈ పంచాయతీల గ్రేడింగ్ మార్పు ఏంటనంటే పంచాయతీలను సపరేట్గా గ్రేడింగ్ వైజ్గా డివైడ్ చేసి సమ్ ABCD అలా ఏ గ్రేడ్కి ఆ గ్రేడు నిధులను అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. ఇంకా ప్రతి గ్రేడ్కి గ్రేడింగ్ వైజ్గా నిధులను అయితే కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి రాష్ట్ర రాజధాని అభివృద్ధి. ఈ అమరావతి రాష్ట్ర రాజధాని అభివృద్ధి ఏమైతే ఉందో అమరావతిలో కొన్ని ఇండస్ట్రియల్ నిర్మాణాలు అయితే ఆయన సూచించారు. సో వాటిని త్వరగా ఆ నిర్మాణాలు వేగంగా పూర్తి చేయాలని అయితే chandrababu naidu గారు అయితే సూచించారు. అలానే అమరావతి చుట్టూ ఉన్న ఈ నీటి పారుదల వసతులు, అలానే రోడ్లు, ఇలా కొన్ని సౌకర్యాల మీద అయితే ఆయన దృష్టి పెట్టాలని అయితే సూచించారు. నెక్స్ట్ వచ్చేసి కొత్త పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు. సో దీనిలోని భాగంగా ఏమిటి అని అంటే రాష్ట్రానికి 3 అతిపెద్ద ఇండస్ట్రీస్ అయితే తీసుకొచ్చారు. దానిలో మొదటిది ఏంటంటే ఆటోమొబైల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. నెక్స్ట్ వచ్చేసి IT park, ఇదైతే వైజాగ్ లో స్టార్ట్ చేయబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్, దీన్ని అయితే అనంతపురంలో స్టార్ట్ చేయబోతున్నారు. సో ఇలా 3 ఇండస్ట్రీల ద్వారా అక్కడ కొంతవరకు అయితే నిరుద్యోగం అయితే తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఇండస్ట్రీల వల్ల 50,000 ఉద్యోగ అవకాశాలు అయితే అక్కడ లభించనున్నాయి. సో ఈ పాలసీ అయితే ఉద్యోగ అవకాశాల కోసం అయితే ఏర్పాటు చేశారు. నెక్స్ట్ వచ్చేసి ప్రజాసేవల డిజిటలైజేషన్. దీనిలో భాగంగా ఏంటనంటే ప్రజలకు డైరెక్ట్ గా ఇంటి నుంచే ప్రభుత్వ సేవలు అనేవి అందించే ఒక పాలసీని అయితే తీసుకొచ్చారు. AP1 అనే యాప్ని అక్కడ స్టార్ట్ చేయబోతున్నారు. దీని ద్వారా ఏంటి అని అంటే ప్రజలకు డైరెక్ట్ గా ఇంటి నుంచే ప్రభుత్వ సేవలు అనేవి అందుతాయి. Like Aadhaar card, PAN card, ఇంకా పాస్పోర్ట్స్ ఇవన్నీ అప్లై చేసుకునేలాగా ఇంటి నుంచి అప్లై చేసుకునేలాగా అయితే ఈ యాప్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి విద్యారంగ సంస్కరణలు. దీనిలో భాగంగా ఏంటనంటే ప్రతి మండలంలో ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసేలాగా chandrababu naidu గారు అయితే సూచించారు. అలానే ఈ టీచర్స్ బదిలీలు ఏమైతే ఉన్నాయో వాటిని ట్రాన్స్ఫర్స్ లో పారదర్శకత వచ్చేలా కూడా ఆయన కొన్ని గైడ్ లైన్స్ అయితే chandrababu naidu గారు అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్య రంగం అభివృద్ధి. దీనిలో భాగంగా ప్రతి జిల్లాలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించేలాగా chandrababu naidu గారు అయితే సూచించారు. ప్రతి జిల్లాలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అలానే ఈ 108, 104 సేవలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా విస్తరించి నిధులను అయితే కేటాయించడం అయితే జరిగింది. ఇంకా వాటిని విస్తరించి వాటి కోసం ఆయన ఇంకా ఎక్కువ నిధులను అయితే కేటాయిస్తున్నారు chandrababu naidu గారు. నెక్స్ట్ వచ్చేసి నీటిపారుదల ప్రాజెక్టులు. దీనిలో భాగంగా పోలవరము, అలానే గలేరు ప్రాజెక్టులను ఇంకా అభివృద్ధి చేసేలాగా కేటాయిస్తున్నారు అనమాట నిధులను వీటి అభివృద్ధి కోసం. నెక్స్ట్ వచ్చేసి మహిళా సంఘాలకు మద్దతు. దీనిలో భాగంగా స్వయం ఉపాధి కోసం మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తక్కువ వడ్డీతో రుణం అందించడానికి అయితే ఆయన అమలు చేయబోతున్నారు. అలానే చేయూత పథకం ఏదైతే ఉందో అది కూడా ఇప్పుడు కొనసాగిస్తున్నారు. ఇది మహిళా సంఘాలకు మద్దతు. నెక్స్ట్ వచ్చేసి రైతుల సంక్షేమం. దీనిలో భాగంగా పంట బీమా, ఇంకా రైతుల సంక్షేమం, అలానే ఎరువుల సబ్సిడీ కోసం అయితే chandrababu naidu గారు నిధులను అయితే కేటాయించడం జరిగింది. ఇంకా 3 నెలలకు ఒకసారి రైతులకు నేరుగా ఆర్థిక సహాయం అందే ఒక పాలసీని కూడా ఆయన తీసుకురాబోతున్నారు. ఇది రైతుల సంక్షేమం. సో చూశారు కదా ఏపీ కేబినెట్ మీటింగ్లో జరిగిన ప్రధాన అంశాల గురించి. దీనిలో మీకు ఏమైనా ఈ క్యాబినెట్ మీటింగ్ గురించి మీకు కూడా ఏమైనా ఒపీనియన్ ఉంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరి యొక్క పొలిటికల్ న్యూస్తో నేను మీ ముందు ఉంటాను. This is Latha signing off SHRI R STUDIOS.